Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏం జరుగుతుందో చూస్తాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్, వీళ్ళు మంచి communicators and business persons and air sign అనమాట. వీళ్ళు దాన ధర్మాలు చేస్తుంటారు ఎక్కువ. వాళ్ళకి లేకపోయినా సరే పక్కన వాళ్ళకి కావాలనుకుంటుంటారు. వీళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది అండ్ బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుందో చూద్దాం. మిధున రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఎలా ఉండబోతుంది? Please angels give me accurate reading. Health ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, మీ కిడ్స్ are lover ఎలా ఉంటారు, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ మదర్ ఇన్ లా హెల్త్ ఎలా ఉంటుంది, ఫాదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, మీ వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ లాభాలు ఖర్చులు. ఫస్ట్ హెల్త్ ఎలా ఉంటుంది మిధున రాశి వాళ్ళకి మార్చి మంత్లో? మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కొంచెం ఓవర్ థింకింగ్లో ఉంటారు. హెల్త్ బాగానే ఉంటుంది, కానీ దేనికోసమో మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఫ్యామిలీ లైఫ్ మీకు బాగా బలంగా సపోర్ట్ ఇస్తుంది, బాగుంటుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి ప్రపోజల్ కూడా రావచ్చు ఈ మంత్లో. And me brother and sister magician ఎనర్జీలో ఉన్నారు, ఏదో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గర ఉండే శక్తినంతా పెట్టి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో లేనిది కావాలని కోరుకుంటా ఉన్నారు యూనివర్స్ని. అండ్ మీ మదర్ ఎమోషనల్గా అప్సెట్లో ఉన్నారు, ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ మదర్. మీ కిడ్స్ are relatives, me kids ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, చాలా షార్ప్గా ఉన్నారు, బాగా సంపాదిస్తున్నారు అండ్ మీరు వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. మీ లవ్వర్ ఉంటే మీ లవ్వర్ కూడా అలాగే ఉన్నారు, తను ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, ఫ్రీగా ఉన్నారు. డే టు డే లైఫ్లో మీరు మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయకుండా మీ మనసులోనే పెట్టుకున్నారు. ఎవరినో మీరు బాగా లైక్ చేస్తున్నారు, కానీ ఆ ఎమోషన్స్ మీరు షేర్ చేయటం లేదు. మీ లైఫ్ పార్ట్నర్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది, ఏదో ఒక విషయంలో చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా కూడా ఫ్యామిలీ కంఫర్ట్స్ చాలా బాగున్నాయి, ఆమె చాలా బాగుంటారు. సడన్ ఈవెంట్స్ జరుగుతాయి, విందు వినోదాల్లో మీరు పాల్గొంటారు మార్చి మంత్లో. అండ్ మీ ఫాదర్ ఏదో లాస్ ఫీల్ అవుతున్నారు, ఫైనాన్షియల్గా లాస్ అయ్యింది, కొంచెం లాస్ ఫీల్ అవుతూ ఉన్నారు, అవుతుంది, ఫైనాన్షియల్ లాస్ అవుతుంది, దానివల్ల కొంచెం బాధపడుతూ ఉండొచ్చు. మీ వర్క్ ప్లేస్లో మీరు చాలా డెడికేషన్గా వర్క్ చేస్తారు ఈ మంత్లో. మీ మైండ్ అండ్ బాడీ అంత ఫుల్గా వర్క్లో పెట్టేస్తారు.
అండ్ మీకు లాభాలు వచ్చే దగ్గర ఎవరో మీతో ఆర్గ్యుమెంట్ చేసి మీ మనసు బాధపడేటట్లు మాట్లాడచ్చు, లేదా మీరు ఎవరినైనా బాధ పెట్టేటట్లు మీరు మాట్లాడచ్చు. ఓకే, ఖర్చులు చాలా అంటే కొత్తగా ఖర్చులు చేస్తారు. ఏదన్నా కొత్తగా ఇల్లు కొనడం కానీ, లేదా కొత్తగా బిజినెస్ పెట్టడం కానీ అలాంటి వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ 10 డేస్, సెకండ్ 10 డేస్, థర్డ్ 10 డేస్లో ఏం జరుగుతుందో చూద్దాం. మిధున రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్, సెకండ్ 10 డేస్, థర్డ్ 10 డేస్లో ఏం జరుగుతుంది చూస్తాం. మేజర్ అకానా అది మైనర్ అకానా ఇప్పుడు. ఓకే, ఫస్ట్ 10 డేస్ మిధున రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏం జరుగుతుంది? న్యూ డైరెక్షన్లో వర్క్ చేస్తారు. ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకుంటారు. ఏదో ఒకటి అని పని జరగాలి అని కోరుకుంటారు. డ్రీమింగ్ వరల్డ్లో ఉన్నారు. ఏదో మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది మీకు. ఫస్ట్ 10 డేస్లో మీరు కలలు కంటున్నారు, అంటే ఏం చేయాలి ఫ్యూచర్లో అని. చాలా పొసెసివ్గా ఉంటారు, అంటే ఆ మనీని చాలా భద్రంగా కాపాడుకుంటూ ఉంటారు. అండ్ ఇంకా వేరే దేని మీద మీ దృష్టి ఉండదు, ఆ మనీని కాపాడడంలోనే మీ దృష్టి ఉంటుంది ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్ ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తాయి. మీ కోరిన కోరికలన్నీ తీరుతాయి. మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి సెకండ్ 10 డేస్లో. వావ్, సూపర్, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. మిధున రాశి వాళ్ళకి డబ్బే డబ్బు మార్చిలో. ఇక్కడ పెంటికల్సే, ఇక్కడ పెంటికల్సే, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు మీరు. సూపర్. సెకండ్ 10 డేస్లో రెండు విషయాల మధ్య జగిలవుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కాకుండా ఉంటుంది. థర్డ్ 10 డేస్లో మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. మేబీ మీరు వేరే ప్లేస్కి షిఫ్ట్ కావచ్చు. ఓకే, అండ్ మీ కోరిన కోరిక తీరుతుంది. మంచి అదృష్టకరమైన సమయం. ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే మీరు వచ్చి నీటీ పీపుల్ హెల్ప్ చేస్తారు, అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వెయిటింగ్ ఎనర్జీ, వెయిట్ చేస్తూ ఉన్నారు, దేనికోసమో వెయిట్ చేస్తూ ఉన్నారు థర్డ్ 10 డేస్లో. మిధున రాశి వాళ్ళకి అన్ని రకాలుగా మనీ మీ దగ్గరికి వచ్చేస్తుంది. 3 వీక్స్లో వస్తుంది మనీ సూపర్గా. మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, అంటే అంత మనీ వస్తే ఎలా ఇన్వెస్ట్ చేయాలో తెలియక మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీకు ఏంజల్స్ మెసేజ్ ఏంటో చూస్తాం.
మిధున రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏంజల్స్ మెసేజ్ ఫర్గివ్నెస్. మీరు ఏదన్నా అపరాధ భావం ఉంటే దాంట్లో నుంచి బయటికి రండి. మిమ్మల్ని మీరు క్షమించుకోండి. Listen to your intuition. మీ అంతరాత్మ మీకు ఏం చెప్తుందో దానిని వినండి. Ask your angels. మీకు ఏదన్నా ఏంజల్స్ హెల్ప్ కావాలంటే మీ చుట్టూ ఏంజల్స్ ఉన్నారనుకొని వాళ్ళతో మాట్లాడటం స్టార్ట్ చేయండి. మీకు తప్పకుండా వాళ్ళు ఆన్సర్ అనేది ఇస్తారు. Oracle energy, man holding a coin. మీరు ఆచితూచి ఖర్చు చేస్తారు. And man holding a heart. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయరు ఎవరితో. ఖర్చు చేసే దాంట్లో పొదుపుగా ఖర్చు చేస్తున్నారు. మీ ఎమోషన్స్ని కూడా చాలా పొదుపుగా యూజ్ చేస్తున్నారు. ఎవరితోనూ మీరు షేర్ చేయటం లేదు. యానిమల్ ఎనర్జీ ఏంటి మిధున రాశి వాళ్ళకి? Animal energy, let spirit be your guide. మనకందరికీ అంతే కదా, అంతే కదా. లిసన్ టు your intuition అని చెప్పేది. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి అని చెప్తున్నా అదే. మీ స్పిరిట్ మీకు ఏం గైడ్ చేస్తుందో మీరు వినండి, మెడిటేషన్ చేయండి. కొంచెం సేపు అయినా మీ లైఫ్లో ఒక హాఫ్ అన్ అవర్, ఒక రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా మెడిటేషన్ చేయండి. మీ స్పిరిట్ ఏం చెప్తుందో వినండి. మీ కరెక్ట్ గైడెన్స్ అనేది లభిస్తుంది. మిధున రాశి వాళ్ళు మార్చి మంత్లో చాలా హ్యాపీగా ఉంటారు. చాలా కొత్త విషయాలు చేయబోతున్నారు. రిస్క్ తీసుకుంటారు. మీ లైఫ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది భయపడకుండా చేసేయచ్చు. మీకు అన్ని రకాలుగా మనీ మీ దగ్గరకు వస్తుంది. మీ కోరిన కోరికలన్నీ మార్చి మంత్లో తీరుతాయి. మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ కాబోతుంది. మీరు అనుకున్నట్లు విందు వినోదాల్లో పాల్గొంటారు అండ్ నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఏదో ఒక విషయంగా రెండు రకాల జగిలవుతారనమాట. నిర్ణయం తీసుకోలేక కొంచెం సందిగ్ధతలో ఉంటారు. ఇలాంటప్పుడు మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. వాళ్ళు మీకు కరెక్ట్గా గైడ్ చేస్తారు. Okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. And thank you.